చాలామంది ఈ సొసైటీలో piles అనే డిసీజ్తో బాధపడుతూ ఉంటారు. కానీ చాలామంది చెప్పుకోరు, నాకు ఇట్లా piles ఉన్నాయి, నాకు ఇట్లా కష్టమవుతుందని. ఓకే, ఈరోజు దీనికి ఎట్లా రెమెడీ, దీనికి ఎట్లా పరిష్కారం చెప్పబోతున్నాం ఫ్రెండ్స్. ఓకే, తప్పకుండా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. Yes, hi friends, welcome to our channel. Friends, అసలు piles అంటే ఏంటిది, అది ఎట్లా వస్తుంది, దానికి పరిష్కారం ఏంది చెప్పబోతున్నాను. ఓకే, మీరు అనుకోవచ్చు ఇతను ఏం డాక్టరా లేకుంటే అనుకోవచ్చు. ఫ్రెండ్స్, యాక్చువల్లీ నేను డాక్టర్ని కాదు, మెడికల్ బ్యాక్గ్రౌండ్ అసలు నాకు లేదు. కానీ out of my experience, okay, ఇది నా లైఫ్లో కూడా జరిగింది. ఒకసారి నేను దీన్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. సో నేను ఫేస్ చేశాను, దాని నుంచి ఎట్లా బయటపడ్డాను, వితౌట్ మెడిసిన్, సింగిల్ మెడిసిన్ లేకుండా ఎట్లా బయటపడ్డాను అనేది నేను చెప్పబోతున్నా ఫ్రెండ్స్. ఓకే, piles అంటే తెలుగులో మూల సంఖ వ్యాధి ఏదో అంటారు. ఓకే, ఇక దాన్ని పలకడం కంటే ఇంగ్లీష్లో పలకడం ఈజీ, piles అన్నాడు. ఓకే, piles అంటే యాక్చువల్లీ piles అంటే ఏంటంటే మనం ముఖ్యంగా మోషన్స్కి వెళ్ళినప్పుడు బ్లడ్ రావడం, చాలా కష్టంగా వెళ్ళడం, మోషన్స్కి వెళ్ళాలంటేనే మనకి ఒకలాంటి భయం. ఓకే, ఇట్లా ఉంటుంది దీని యొక్క లక్షణాలు. ఓకే, piles అంటే ఇది చాలామందికి అర్థమైంది అనుకుంటా, piles అంటే ఏంటిదో. ఓకే, అసలు ఇది ఎట్లా వస్తుంది, ఓకే, ఇది అసలైన ఇంపార్టెంట్. ఇది తెలిస్తే మనకి 50% దాని సొల్యూషన్ మనకి దొరుకుతుంది అన్నట్టు. ఓకే, యాక్చువల్లీ ఎట్లా వస్తుందంటే lack of fibre food అంటే అంటారు కదా తెలుగులో పీసు పదార్థం అని. సాధారణంగా ఏమైపోయిందంటే ఈ లైఫ్, మన లైఫ్ స్టైల్, బిజీ లైఫ్ స్టైల్లో ఇక రెడీమేడ్ ఫుడ్ తినడము, అంతా ఏమంటారు ఇలా ఫాలిస్ ఫుడ్ తినడం వల్ల, తర్వాత వాటర్ తక్కువ తాగడం వల్ల బాడీకి అవసరమైన వాటిని మనం ఇయ్యలేకపోతున్నాం కనుక మనకి piles అనేది రావడం జరుగుతుందని. ఓకే, అందుకే సాధారణంగా ముఖ్యంగా ఎవరైతే వాటర్ తక్కువ తాగుతారో, ఎవరైతే ఫైబర్ ఫుడ్ అనేది పీచు పదార్థం తక్కువ తింటారో, తర్వాత ఓవర్ వెయిట్ ఎవరు ఉంటారో వారికి ఇది
కామన్గా వస్తుంటుంది. నేను మీకు ఇది ఎలా చెప్పగలుగుతున్నానంటే, నేను ఒకసారి డెలివరీ డ్యూటీ చేస్తున్నప్పుడు నా లైఫ్లో జరిగిన సంఘటన ఇది.
ఆ టైంలో ఇక ఎక్కడ టైం ఉంటుంది, ఆర్డర్ కోసం వెయిట్ చేయాలా, ఆర్డర్ వస్తే పోయి వాళ్ళకి డెలివరీ చేయాలా. ఇక వాటర్ ఒక బాటిల్ పడతాం, ఆ ఒక బాటిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ తాగడానికి టైం ఉండదు, ఎక్కడ యూరిన్ పోవాలో తెలియదు. కాబట్టి ఈ సమస్యలు ఉంటాయి. అంటే ఇక బిజీ లైఫ్లో వాటర్ తాగడం తగ్గించేసిన నాకన్నట్టు piles వచ్చాయి. ఓకే, అప్పుడు ఏమైందంటే నేను డ్యూటీ చేస్తున్నా కదా, చాలా ఎక్కువ ఎక్కువ గంటలు, కనీసం ఒక 12 గంటల దాకా ఈ డ్యూటీ చేస్తూ ఉండే, డెలివరీ డ్యూటీ. అప్పుడు ఇక ఇంటికి వస్తే మా భార్య ఏం చేసేది, అన్నం తిను తిను అని ఇంకా అన్నం పెట్టేది. కొంచెం తక్కువ తింటే నాకు అప్పటికే స్టార్ట్ అయింది ప్రాబ్లం, piles ప్రాబ్లం స్టార్ట్ అయింది అప్పటికే. కొంచెం తక్కువ తిందాం, ఎందుకంటే మోషన్స్ పోవాలంటే మళ్ళీ మనకి భయం, నొప్పి బాగా వస్తుంది. అయితే మా భార్య ఏమో తిను తక్కువ తింటున్నావని ఆమె ఇట్లా పెట్టడము, ఇంకా బలవంతంగా తినడము, ఇంకా చివరకు బాత్రూమ్కి వెళ్తే అక్కడ నరకం అనుభవించడం అన్నట్టు. ఓకే, ఇట్లా ఉండేది. అయితే నేనేం చేసిన,
ఈ ప్రాబ్లంకి ట్రీట్మెంట్ ఎట్లా అని నేను యూట్యూబ్లో వెతకడం జరిగింది. అప్పుడు నేను చాలా వీడియోస్ విన్నాను. కొంతమంది ఏమో హాస్పిటల్కి వెళ్ళి మేము ఇట్లా బాగా చేసుకున్నామని చెప్పారు, కానీ అది కంప్లీట్గా క్యూర్ కాలేదు, మళ్ళీ మాకు స్టార్ట్ అయిందని చెప్తున్నారు. అప్పుడు నాకేం అర్థమయ్యేది కాదు. నాకేమో ప్రాబ్లం ఇంకా రోజు రోజుకు ఎక్కువ అవుతూ ఉంది.
అయితే ఒకసారి నేను పోయినప్పుడు ఇక నేను చూసుకున్నా, ఘోరం రక్తం, భయం వేసింది నాకు. అరే ఏందిరా పరిస్థితి ఇట్లా ఉంది అని చాలా భయపడ్డా. భయపడిన తర్వాత ఇక నాకు అన్నం చూస్తే భయం వేసేది.
ఆ టైంలో
కొన్ని వీడియోస్ నేను చూడడం జరిగింది. అది మీకు నేను ఎట్లా నాకు ఈ పరిష్కారం దొరికిందో, ఎవరు వీడియో చూసి నేను నేర్చుకున్నాను మీకు లాస్ట్లో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, అయితే లాస్ట్కి ఏమైందంటే ఇక నేను చూసినా కదా, నాకు అర్థమైన పరిస్థితి. ఓకే, అన్నం తినకూడదు, అన్నం బంద్ చేయాలి, ఉట్టు వాటర్ తాగాలి. కానీ ఉట్టు వాటర్తో ఎంత ఉండగలం? తర్వాత ఇక నాకు అర్థమైంది, కొన్ని హెల్త్ టిప్స్ మన తెలుగు ఛానల్స్ వాళ్ళు చాలా ఉన్నాయి హెల్త్ టిప్స్. వాళ్ళు చూస్తే వాళ్ళు అక్కడ క్లియర్గా చెప్పారు అన్నట్టు, మీకు piles ప్రాబ్లం వస్తే మీరు హాస్పిటల్కి వెళ్తే దాన్ని మీరు పరిష్కారం చేసుకోలేరు. ఎందుకంటే అది ఎట్లుంటుందంటే ఆ యొక్క ప్లేస్లో ఉదాహరణకి ఒక ల్యాండ్ అనుకుందాం, ల్యాండ్లో మొక్కలు ఎట్లా మొలుస్తుంటాయో అట్లా అన్నమాట దాని చుట్టూ అన్నమాట మొలుస్తాయి అన్నమాట. మొలిసినప్పుడు ఇట్లా మనం వేస్ట్ అనేది బయటకు వచ్చినప్పుడు ఆ రాపిడికి రక్తం వస్తుంది. సో ఆ ఫస్ట్ ఆ మొలిసే మొక్కల్ని మనం అప్పుడు తీసివేయాలి. హాస్పిటల్కి వెళ్తే ఏం చేస్తారు డాక్టర్లు, ఏం చేస్తారంటే ఓకే అది వాళ్ళ ట్రీట్మెంట్ మనకు తెలియదు, మనం వాళ్ళని బ్లేమ్ చేయకూడదు. వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని కట్ చేస్తారు అంతే. అది కట్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ కాదు, అది జస్ట్ రిలీఫ్ మాత్రమే. ఒక మొక్క వేలు అనేది మనం మొత్తాన్ని తీసేయకపోతే ప్రాబ్లం అనేది సాల్వ్ కాదు. సో మీరు నిజంగా మీరు కనుక ఈ సమస్యతో మీరు ఇంకా ఒకవేళ బాధపడుతున్నారు అనుకోండి,
ఇప్పుడు నేను చెప్పబోయే హెల్త్ టిప్ని మీరు జాగ్రత్తగా విని పాటిస్తే మాత్రము
100కి 100% మీకు వర్కౌట్ అవుతుంది. ఎటువంటి మెడిసిన్స్ అవసరం లేదు, దీనికి ఏం అవసరం లేదు. ఓకే, ఫైబర్ ఫుడ్ మనం ఎక్కువ తినాలి. మనం ఫైబర్ ఫుడ్ అనగానే మనం అనుకుంటాం ఇక వెజిటేబుల్స్ అవి ఇవి తినాలనుకుంటాం. అవేం అవసరం లేదు ఫ్రెండ్స్, చాలా ఈజీ. మొత్తానికే మీరు గట్టి పదార్థం తినకూడదు, హార్డ్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. అదేంది, అన్నం కానీ రొట్టె కానీ ఓకే ఇంకా ఏదైనా కానీ మొత్తం బంద్ చేసేయాలి. ఓన్లీ సాఫ్ట్ ఫుడ్ తినాలి. ముఖ్యంగా మీకు ప్రాబ్లం స్టార్ట్ అయిందనుకోండి, ఫస్ట్ మీరు చేయాల్సింది only fruit juice. Only fruit juice 3 పూటలు, 3 పూటలు అని కాదు, ఎప్పుడంటే అప్పుడు. ఇక వాటరు, ఫ్రూట్ జ్యూస్ ఇవి మీరు తాగుతూ ఉంటే
మీ యొక్క సమస్య కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుందని మీకు అర్థమవుతుంది.
దాంతోపాటు పండ్లు మనం ఎక్కువ తినాలి. ముఖ్యంగా ఏ పండ్లు, అన్ని పండ్లు తినొచ్చు. దాంట్లో సాఫ్ట్గా మనకి అరిగిపోయేది బొప్పాయి పండు, ఒక చాలా సాఫ్ట్గా ఉంటుంది. బొప్పాయి పండు ఎక్కువ తినాలి. తర్వాత ఏ మిగతా పండు ఏదైనా మీరు యాపిల్ పండు అయినా ఏదైనా తినొచ్చు. banana కూడా మీరు బాగా తినొచ్చు. 1 వీక్ ఆర్ 10 డేస్ మీరు కనుక రెగ్యులర్గా అన్నం మొత్తం బంద్ చేసి చపాతీ, ఇడ్లీలు, ఏది పూరి కానీ చపాతీ, దోశ కానీ ఏది తినకుండా బంద్ చేసి ఉట్టి పండ్ల యొక్క డైట్ చేయాలి. మీరు వెజిటేబుల్ కూడా తినకూడదు. మీరు వెజిటేబుల్ కూడా హార్డ్గా ఉంటుంది, వెజిటేబుల్ ఫైబరే, కానీ ఈ టైంలో మాత్రమే అది పని చేయదు, మీకు మళ్ళీ మీకు పెయినే వస్తుంటుంది. కానీ పండ్లు ప్లస్ పండ్ల రసాలు ఇవి తింటే మాత్రం మీ ప్రాబ్లం అనేది మొత్తం క్లియర్గా అవుతుంది. అట్లా అప్పుడు నాకు ఇట్లా piles అయినప్పుడు నేను ఏం చేసిన, ఇట్లా విని వీడియోస్ విని ఓకే ఇది బెటర్ అనిపించింది నాకు. ఇక నేను ఏ మెడిసిన్ తీసుకోలేదు, ఓన్లీ ఫ్రూట్ జ్యూస్ తాగినాను, వాటర్ తాగినాను ఒక 2 డేస్. దాని తర్వాత నాకు సరే మంచిగా అనిపించింది. దాని తర్వాత పండ్లు ఇప్పుడు మార్కెట్లో పోయినా మార్కెట్లో తక్కువ రేటుకి ఏమి ఉన్నాయి, బొప్పాయి పండ్లు తక్కువ రేటుకు ఉంటాయి, బొప్పాయి పండ్లు, banana పండ్లు. ఓకే, ఇక banana, బొప్పాయి పండ్లు, ఇంకా మీరు ఏ తక్కువ ఉంటే అది, ఏ పండ్లు తిన్నా నో ప్రాబ్లం. కాకపోతే ఇవి తింటే జర సాఫ్ట్గా ఉంటాయి. ఇక నేను అవి తినడం స్టార్ట్ చేసిన వితిన్ 10 డేస్లో ఫ్రెండ్స్ మొత్తం ప్రాబ్లం క్లియర్. ఓకే, నేను చాలా ఫ్రీ అయిపోయినా. ఇది ఎప్పుడు జరిగింది? 5 years back జరిగింది ఈ ఇన్సిడెంట్ నా లైఫ్లో. కనుక ఇది ఎందుకు నేను మీకు చెప్దాం అనుకున్నాను నా ఛానల్ తరపున. ఫ్రెండ్స్, నిజంగా ఇది మాత్రము చాలా చాలా మంచి టెక్నిక్.
యాక్చువల్లీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, మనం ఇప్పుడు 2025 న్యూ ఇయర్లోకి ఎంటర్ అయ్యాం కనుక మనం ఆ పాత రోగాలతో మనం ఈ కొత్త ఇయర్లోకి ఎంటర్ కాకూడదు. ఓకే, ఇదే నా యొక్క మోటో.
piles తో బాధపడుతున్న ఎవరైనా సరే, మీ ఫ్రెండ్, మీ ఇంట్లో మీ తమ్ముడు, చెల్లె, అక్క, అమ్మ, నాన్న, లేకుంటే మీకైనా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికున్న సమస్య, మీరు ఈ వీడియో షేర్ చేయకున్నా పర్లే, కానీ ఈ వీడియో విని మీరు వాళ్ళకి చెప్పండి. వాళ్ళు మాత్రం పాటిస్తే 100కి 100% మీరు క్లియర్గా ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
మీరు ఈ పండ్లు తినడం వల్ల ఆ పండ్లలో ఉన్న విటమిన్స్ ఒక మెడిసిన్గా పనిచేసి ఆ ప్రాబ్లమ్ని కంప్లీట్గా సాల్వ్ చేస్తుంది అన్నట్టు. ఓకే, 5 years back నేను ఈ ఫ్రూట్ టిప్ని పాటించాను.
చేసుకుని అప్పటి నుంచి ఇప్పుడు దాకా అది ఇంకా అది రిపీట్ కాలే అంటే మీరు నమ్మండి. ఓకే, నేను మళ్ళా అంత ఎక్కువ ఏం వాటర్ తాగట్లేదు, అంత పండ్లు ఏమి ఎక్కువ తింటలేను.
మీకు ఇంకా నమ్మకం రాకపోతే
సర్జరీకి ఎవరైతే పోయిర్రో ఈ యొక్క piles వచ్చిన వాళ్ళు వాళ్ళని అడగండి, సర్జరీ అయిన తర్వాత ఆఫ్టర్ 1 మంత్ తర్వాత మీకు ఎట్లా ఉందని అడగండి. కానీ వాళ్ళు ఏమంటారు, ఒకళ్ళు జెన్యున్గా చెప్తే వాళ్ళు ప్రాబ్లం ఇంకా సాల్వ్ కాలేదు, మళ్ళీ మందు మెడిసిన్ వాడుతున్నా అని చెప్తారు, డైట్ ఫైబర్ ఫుడ్ తింటున్నా అవి అంటారు. కానీ అసలు ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, మీరు నిజంగా నమ్మండి, ఈ piles కి పరిష్కారం పండ్లు మాత్రమే. ఓకే, ఈ పండ్లు మీరు తింటే తప్పకుండా మీరు మీ లైఫ్లో మీకు ఎప్పుడు అనేది piles అనేది రాదు. ఓకే ఫ్రెండ్స్,
ఈ హెల్త్ టిప్పు ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు ఇది ఓకే అనుకుంటే మన వీడియోని లైక్ చేయండి. ఓకే, ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చివరగా మీకందరికీ happy and prosperous new year.
ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.